హలో
హలో, ఎవరండి?
గోపి గారితో మాట్లాడి మీరేనండి?
ఏ కాదు కాదు కాదు, మా బామ్మర్ది భయపడి నాకు ఇచ్చిపోయిండు సిమ్ము.
మీరు బాగా మాట్లాడారు, మంచిగా మాట్లాడారు మీరు.
నేను కాదు మాట్లాడేది, మా బామ్మర్ది.
మీరు మీ బామ్మర్ది మస్తు మాట్లాడారు మీరు.
నేను కాదు మాట్లాడేది, మా బామ్మర్ది. నేను ఎందుకు మాట్లాడతాను, నాకేం అవసరం?
మీరు కాదండి, నిజాలు మస్తు మస్తు మాట్లాడారు. మీ గురించి మామూలుగా కాదు అసలు, మామూలుగా మాట్లాడలే మీరు అసలు. ప్రతి క్వశ్చన్ ప్రతి
నేను మాట్లాడలే, మా బామ్మర్ది మాట్లాడిన అంటే మీరు నా పేరు ఎందుకు చెప్తారు? మీకు ఏం పని పాటలేదా? ఊరికే ఫోన్ చేసుకుంటూ ఉంటారు.
హలో, మీరు మాట్లాడింది కరెక్టే అని అంటున్నా నేను.
నేను మాట్లాడలే అంటే నువ్వు నాకంటావేందే బాబు?
మీరు కాదా మాట్లాడింది?
మా బామ్మర్ది మాట్లాడిండు.
ఆ వాయిస్ మీదే లాగా ఉంది అందుకే.
ఏ కాదు కాదు, మా బామ్మర్ది. మేము
మీరు చెప్పిన నిజాలు కరెక్టే మీరు చెప్పిందంటే, అందుకే యాప్స్ మిమ్మల్ని పొగుడుదామని చెప్పి ఫోన్ చేసి నేను.
నాకు నువ్వేం పోవడకే, నేను చేయలే అంటే మళ్ళీ నాకు పోగొడితే ఎందుకే బాబు? మీకేం పని పాటలేదా? ఊరికే ఫోన్ చేసుకుంటూ ఉంటారు.
ఎవరు నేను మీ గురించి మీ సపోర్ట్కి నేను మా చేస్తే నన్ను అంటారు ఏందండి మీరు?
నాకేం సపోర్ట్ చేస్తారు?
మీరు ప్రతి అడిగిన క్వశ్చన్కి కూడా కరెక్ట్గా మీరు అడిగిన క్వశ్చన్ మామూలు క్వశ్చన్ కాదు మీరు అడిగింది.
నేనే అడిగింది, నేను అడగలేదే. మా బామ్మర్ది భయపడి సిమ్ము నాకు మొన్న ఇచ్చిపోయిండు. అట్లా నేను అడుగుతా, నాకేం అవసరం?
కానీ మీరు మాట్లాడింది మాత్రం భలేగా ఉందండి. మీ బామ్మర్ది కానీ మీరు కానీ మామూలుగా అడగలే, కరెక్టే మీరు అడిగింది మస్తు కరెక్ట్గా అడిగారు. కానీ వాళ్ళు చెప్పలేకపోయారు సమాధానం.
చెప్పని చెప్పపోని ఎవరి ఇష్టం వాడు. మా బామ్మర్ది తెలుసు, ఆయన తెలుసు, మనకేం తెలుసు.
మీ బామ్మర్ది పేరండి?
ఆయనది జనగాం, ఆయనది
మీది
హైదరాబాద్,
హైదరాబాదా? ఓ మంది హైదరాబాదే.
మాది రామతపురం.
అవునా? అది లకడి కప్పులు.
సరే మంచిది, సరే పెట్టేసేయ్.
మాట్లాడండి కాసేపు.
అవసరం లేదు, నువ్వు నాకేమవుతావు? నీతో నేను మాట్లాడతాను, నీతో నాకేం అవసరం?
భారతీయులంగా మనం.
సరే ఎవరో కావచ్చు అబ్బా, నాకు తెలియదు. ఎవరైనా కావచ్చు, నాకు తెలియదు. పెట్టేస్తున్నాను ఫోన్.
హలో హలో,
చెప్పండి.
కాదండి, మీరు మంచిగా అడిగారని చెప్పి మిమ్మల్ని ఏదో మాట్లాడదాం అని చెప్పి నేను చేస్తే మీరు పెట్టేస్తాను పెట్టేస్తాను అంటారండి. మీరు అడిగిన ప్రతి క్వశ్చన్.
కాదబ్బా, ఇప్పుడు నీకు నేనేం ప్లాట్ అమ్మినా, నీకే నేను భూమి అమ్మినా, లేకపోతే నీకాడ ఏం బంగారం చేపించుకున్నానా? మేమేం నీకాడ ఏదైనా నువ్వు ఏదైనా బట్టల షాప్ పెడితే మీ బట్టల షాప్ ఏదైనా వస్తుకున్నా? ఎందుకండి ఇంత మీకేం ఏం పని పాట ఏం లేదా?
మరి గోపికి మీరు ఫోన్ చేశారుగా,
గోపి ఎవరులే? గోపి నాకు తెలియదు.
వాడు మడ్డగూడు పోయి మరి
ఎవరు?
నువ్వు
ఎప్పుడు?
ఇప్పుడు వచ్చి కుడు మరిగా.
సరే మంచిది చెప్పిన, మంచిగా మాట్లాడి.
భారతదేశంలో ఉంటూ పక్క దేశాలు దెంగించుకుంటున్నావు. నీ పిల్లల్ని దెంగిస్తున్నావు, అమ్మని దెంగిస్తున్నావు కూర్చొని
ఎప్పుడు?
రోజు.
మీరేం పని చేస్తున్నారు?
నేనా హిందుస్థాన్ని హిందూ దేశాన్ని దూషించిన నా కొడుకులు వాళ్ళ పిల్లల వాళ్ళ అమ్మలు దెంగుతా ఉంటే కూర్చోను నేను.
మంచిదిలే,
మరి నువ్వు కూడా రెడీగా ఉంటావు మరి.
మంచిది చెప్పినారబ్బా. నేను ఏమన్నా నీకు ఏదన్నా మంచిదన్నా?
మరి అంతేనే, ఇక్కడ బతుకుతూ ఆ నా కొడుకులను పొగుడుతున్న నా కొడుకు నువ్వు కూడా దొంగ నా కొడుకువేగా.
సరే మంచిదబ్బా, నేను కాదంటలేను కదా.
భారతదేశం గొప్పది కాదని ఎట్ట చెప్తున్నావు? భారతదేశం ఇప్పుడు అన్నావు నువ్వు, అమెరికా ఉన్న సంపద అంటున్నావు, అక్కడికి పోతారు వీసా పట్టుకుని అంటారు. ఆ నా కొడుకు చేతకాకనే మన వాళ్ళని పిలుస్తారు. నాకు నీకు ఈ విషయం అర్థం కావట్లేదు నీకు.
నేను కాదబ్బా ఫోన్ మాట్లాడింది, మా బామ్మర్ది ఏం చెప్పినా.
ఏ నా కొడుకు మాట్లాడిన ఇదే మాట చెప్తున్నా, ఆ నా కొడుకు చేతకాకనే ఇక్కడ నుంచి వీసాలు ఇచ్చి పిలిపించుకుంటారు.
సరే మంచిదిలే, సరే సరేలే.
ఇంకోసారి గుద్ద పగిలిన నాటకాలు దెంగితే గుద్ద బగాలు దెంగుతా ఒక్కొక్కడికి, మీ బామ్మరిదికైనా నీకైనా. భారతదేశం తప్పు గురించి భారతదేశం గురించి తప్పుగా మాట్లాడితే
కాదు, మావాడు మాట్లాడితే నాకు తిడతావు ఎందుకు నీకు?
మీ వాడికైనా నీకైనా గుద్ద పగిలిద్ది, నెంబర్ ఇచ్చినావు కాబట్టి నువ్వు.
సరే సరే మంచిది. ఎప్పుడు పగల కొడతావు మరి?
అర్థమైందా? నువ్వు ఏడన్నా చెప్పు, నేను వచ్చి గుద్ద బాలు కొడుతున్నది.
సరే, రామతపురం రా, రామతపురం.
ఏడన్నా చెప్పు, ఏడన్నా చెప్పు నువ్వు. రామర్థపురం ఏడ చెప్పు, అడ్రస్ చెప్పు.
సరే అబ్బా, ఫోన్ పెట్టేసేయ్.
అడ్రస్ చెప్పు అబ్బా, నువ్వు అడ్రస్ చెప్పు, నువ్వు మగోడు అయితే. హలో.
హలో,
హలో
చెప్పండి, ఎవరు?
గోపి గారు.
అవును సార్, చెప్పండి
నేను సార్
సార్. చెప్పండి సార్.
చరణ్ సార్.
చెప్పండి సార్.
ఐడియా వచ్చిందా మీకు?
రాలేదండి.
రాలేదా?
రాలేదండి, చెప్పండి.
అదే ఇంతకుముందు అడిగారు, చెప్పాను కదా, భరతుడు భారతదేశం ఎందుకు వచ్చింది ఏంటి అని చెప్పి. మా క్లారిటీ అనేది రాలేదు సార్ మాకు.
నన్ను ఏం చేయమంటారండి?
మిమ్మల్ని ఏం చేయమంటా లేదు, మీకు తెలుసు కదా.
ఇప్పుడు క్లారిటీ రాకపోతే మీ ఇంట్లో వాళ్ళు ఎవరు, మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళని అడగండి.
పిచ్చి పువ్వుల.
మీ ఇంటి పక్కన చుట్టుపక్కల వాళ్ళు ఉంటే వాళ్ళని అడగండి అంటున్నాను. మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు కదండి, పంతులు కానీ బ్రాహ్మణులు కానీ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే ఉమ్,
అవును సార్, ఇప్పుడు మీ వీడియోలు చాలా చూస్తున్నాము.
ఉమ్,
మీరు పురాణాలు బైబిల్ గురించి చేస్తున్నారు.
ఉమ్,
ఏమన్నా కొద్దిగా
ఉమ్.
క్లారిటీగా చెప్తారని చెప్పని అడుగుతున్నాము.
నాకు తెలియదండి అంత. మీరు అందుకే మీ దగ్గరలో ఉన్న వాళ్ళు కనుక్కోండి. నాకు ఫోన్ చేస్తే నేనేం చెప్తాను, నాకు ఐడియా లేదు అసలు.
ఇంతకుముందు ఒక మాట అన్నారు, పిచ్చి పూకోళ్ళు ఏదో అన్నారు.
పిచ్చి పుక్కోళ్ళు కాదండి, మీ ఇంటి చుట్టుపక్కల అన్నాను.
చుట్టుపక్కలే, ఓకే.
ఉమ్.
అవుతుందిలే కానీ
ఏంటది అయ్యేది? ఏంటి అయ్యేది?
ఏం అవట్లేదు. అంటే మీ మాటలు రివైండ్ చేసుకోవటానికి.
అదే ఎందుకు, ఏం కావాలి మీకు?
మీరు ఎందుకు ఏ కారణంతో ఫోన్ చేశారు?
ఏ కారణంతో కాదండి. హిందూ సాంప్రదాయంగా చేసాము.
నేను హిందువు అని నీకెవరు చెప్పారు?
ఇది సీరియస్, మీరు సీరియస్ ఎందుకు అవుతున్నారు?
కాదు, నేను హిందువు అని మీకు ఎవరు చెప్పారు? నేను హిందువు అని మీకు ఎవరు చెప్పారు?
హిందూ కాదు.
అదే నాకెందుకు కాల్ చేశారు మీరు?
ఓకే. హిందూ కాదు. మరి క్రైస్తవులు ఎందుకు తిడుతున్నారు?
నా ఇష్టం, నేను తిట్టుకుంటాను, నువ్వు కూడా తిట్టుకో చేతనైతే నీకు కూడా.
ఓకే. నేను తిట్టుకోవాల్సిన అవసరం లేదు. అవసరం లేదు. ఎందుకంటే మనం
నా స్వామి నువ్వేం చేసుకుంటే నాకెందుకు స్వామి, నా టైం వేస్ట్ చేయకు, నేను బయటికి వెళ్ళాలా?
టైం వేస్ట్ ఏంటి స్వామి? ఒక 30 నిమిషాలు, ఒక అరగంట పైనే చేస్తున్నాం డిబేటు.
ఎవరితోటి?
ఎవరితో అయినా కానీ. హిందూ సాంప్రదాయంగా నేను సగర వంశునికి రాముడి గురించి చెప్పమంటే ఎందుకు చెప్పలేకపోతున్నారు?
ఎందుకు రాముడి గురించి నాకే ఇప్పుడు నీ రాముడి గురించి ఫోన్ చేసిన వాడికి కృష్ణుడి గురించి ఫోన్ చేస్తానని ఎక్కడైనా చెప్పానా? ఎవరితోనైనా చెప్పానా?
లేదులే కానీ
మరి లేనప్పుడు మీరు నాకు ఫోన్ చేసి నన్ను అడిగితే ఎలా కుదురుతుంది చెప్పండి? నేను ఎక్కడైనా పెడితే, నేను ఎక్కడైనా రాముడి గురించి కృష్ణుడి గురించి చెప్తాను, మీరు నాకు కాల్ చేయండి అని చెప్తే మీరు కాల్ చేయాలా?
క్లారిటీ అనేది
నేను
తిట్టారని నేను అనలేదు కదా. ఒకటి
కేవలం బైబిల్ గురించే మాట్లాడుతున్నాను, బైబిల్ గురించే నాకు తెలుసు కాబట్టి బైబిల్ గురించి చెప్తున్నాను నేను. మీకు ఏమైనా బైబిల్లో డౌట్ ఉంటే అడగండి, చెప్తాను నేను.
నా బైబిల్ గురించి నాకెందుకండి? మన హిందూ సాంప్రదాయంలో మన
నాకు ఐడియా లేదండి హిందూ సాంప్రదాయం గురించి, నాకు ఐడియా లేదండి.
అబ్బా! మీరు ఎందుకు తప్పించుకుంటారు ప్రతి మాటకి?
తప్పించుకోవటం కాదు, నాకు తెలియదని చెప్తున్నాను. తెలియదని చెప్పడం
ఎంత తెలీదు మీకు? అన్నీ తెలుసు గోపి గారు.
ఎందుకంటే నా టైం వేస్ట్ అదే చెప్పండి మీరు.
సార్ టైం వేస్ట్. డిబేట్ అని చెప్పని డిబేట్ కాదు, మామూలుగా మాట్లాడుకునేది.
ఏం డిబేటు? నేను డిబేట్ చేస్తాను కాదు, మీతో డిబేట్ చేస్తాను. నేను ఫోన్ చేశాను, మీకు ఏమైనా మెసేజ్ పెట్టాను?
బా
మరి మీకు ఫోన్ చేయనప్పుడు నాకు ఫోన్ చేసి నా టైం తింటా హిందూ సాంప్రదాయం అంటారు. నాకు నేను హిందూ సాంప్రదాయం గురించి చెప్తాను, నాకు కాల్ చేయండి నేను ఎవరికైనా చెప్పానా? అసలు నాకు హిందూ సాంప్రదాయం గురించే తెలియదు. నాకేం తెలుస్తుంది చెప్పండి?
తెలీదా? మీ హిందూలో పుట్టారు, హిందూ సాంప్రదాయం ఎందుకు తెలియదండి మీరు?
పుట్టినంత మాత్రం సాంప్రదాయం తెలియాలా? పుట్టినంత మాత్రం సాంప్రదాయం తెలియాలా?
తెలిసిద్ది. మీరు ఎందుకు ఎంత మంతో ఎంత ఇది మీ వీడియోలు మొత్తం చూస్తూనే ఉంటామండి.
చూడండి చూడండి, నేనేం వద్దనలేదు, చూడండి చూస్తే.
మిమ్మల్ని మిమ్మల్ని డిస్టర్బ్ చేసి మీతో అంత కాంట్రవర్సీగా మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
సరేనా? దయచేసి కాదండి, దయచేసి నా టైం తినకండి. సార్ సార్ ఒక మాట చెప్తానండి. కాదండి, నేను ఒకటే మాట చెప్తా, దయచేసి నాకు ఎప్పుడు కాల్ చేయకండి, నా టైం వేస్ట్ చేయకండి. ఇదే నా ఫైనల్.
అబ్బా! టైం వేస్ట్ కాదండి. ఏమన్నా డౌట్ క్లియర్ చేస్తారని చెప్పి నేను అడుగుతుంటే మీరు టైం వేస్ట్ ఏంటండి?
ఏం డౌట్ స్వామి? నీ డౌట్ నేను క్లియర్ చేస్తాను ఎవరితో చెప్పాను నేను? మళ్ళీ అదే ప్రశ్న వేస్తావే నువ్వు. నీ డౌట్ నేను క్లియర్ చేస్తాను నీతో చెప్పానా, యూట్యూబ్ లో చెప్పానా ఏమన్నా?
ఎవరు చెప్పలేదు. మీకు ఎందుకు కాల్ చేసి ఎందుకు అడుగుతున్నారు మీరు? కాదండి, మీరు కొద్దిగా
ఏం స్వామి ఏమన్నా తాగున్నావా ఏంటి మధ్యాహ్నం పూట?
చెప్తారని చెప్పనేగా మీకు కాల్ చేసి అడిగేది.
కాదయ్యా, మందేమన్నా తాగి ఉన్నావా ఏంటి నువ్వు? మందేమన్నా తాగున్నావా?
అదేమంటే మందు తాగున్నావా లేకపోతే ఏమన్నా?
మరి నీకు నేను చెప్పేది నీకు అర్థమవుతుందా లేదా? ఇప్పుడు నేనేం చెప్తున్నాను, హిందూ సాంప్రదాయం గురించి నాకు తెలియదని ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చాను. రెండోది వచ్చేసి నేను రామాయణం గురించి కానీ భారతాల గురించి చెప్తాను, నాకు కాల్ చేయండి, నేను ఎక్కడా చెప్పలేదు. నాకు తెలియని దాన్ని నేను తెలియని దాన్ని తెలియదని చెప్పా.
చెప్పరు, చెప్పరండి.
మళ్ళీ మీరు అదే ప్రశ్న తిరిగి అడిగితే నేను ఏమనుకోవాలి? మందు తాగినాడు అనుకోవాలి, పిచ్చోడు అనుకోవాలా?
చెప్పరండి, మీరు చెప్పరు. మేము మీరు ఏమైనా చెప్తారేమో అని చెప్పి అడుగుతున్నాం.
నాకేమి తెలియదని చెప్తుంటే చెప్తారని చెప్తే ఎట్లా?
మరి ఎందుకు కాల్ చేసావంటే మరి
అవును, ఎందుకు కాల్ చేస్తే నాకు పనులు ఉంటాయి, నేను చాలా పనులు చేసుకోవాలా. ఇప్పుడు మీ పోటోళ్ళందరూ కాల్ చేసి నాకు టైం తింటే మరి నేను ఎప్పుడు నా కుటుంబాన్ని నేను ఎప్పుడు పోషించుకోవాలి, నేను ఎప్పుడు రావాలి కదా?
అవును కదా.
మరి నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలా? నేను ఎక్కడ ఫోన్ పే పెట్టి డబ్బులు ఇవ్వండి గిబ్బులు ఇవ్వండి అడగట్లేదు ఎవరిని.
యూట్యూబ్ కదండి మీది.
యూట్యూబ్ అయితే అవునండి, యూట్యూబే, నేనేం కాదనలేదు. నా ప్రాబ్లం కూడా మీరు అర్థం చేసుకోవాలి.
మాలాంటి వాళ్ళు ఫోన్ చేస్తేనే కదా మీకు.
మీరు ఏం చేయాలా, నిజంగా నేను చేసే పని మీకు నచ్చితే మీకు నేను యూట్యూబ్ లో నెంబర్లు పెడుతున్నా, క్రైస్తవులు హిందూ దేవుళ్ళని తిట్టినవి, ఆ నెంబర్కి కాల్ చేసి అమ్మ నా బూతులు లెంగాలండి, అరే మా దేవుడిని నువ్వు ఎందుకు తిడుతున్నావురా అని చెప్పి. మీకు అది చేత కాదు కానీ నాకు ఫోన్ చేసి నా హిందూ ధర్మం అంటే ఏంటి అని నేను చెప్తాను, మీకు చెప్పలేదు కదా. నేను చేసే పని ఏంటంటే హిందూ ధర్మం మీద ఏమైనా దాడి చేస్తే తిరిగి దాడి చేయడం నేను చేసే పని. నా పని నన్ను చేసుకోనీయకుండా మీ పోటీలో
మిమ్మల్ని గొప్పగా వాళ్ళని తిట్టమంటారా?
తిట్టు మరి. ఇది హిందూ దేవుళ్ళని తిట్టినప్పుడు మనం తిట్టకుండా ఎందుకు ఊరుకుంటాం?
సరే తిడతామండి, తిడతాము. కానీ మాకున్న డౌట్లో మేము అడుగుతున్నాం, అవి చెప్పకుండా.
పోయండి, ఆడ పోయండి, పూజారి ఉంటాడో లేకపోతే ఇంకెక్కడ పంతులు గారు ఉంటాడో వాళ్ళని వెళ్ళి కనుక్కోండి. నేను నాకు తెలియదు కదా.
అబ్బా అబ్బా గోపి గారు సారీ మీకు ఫోన్ చేసినందుకు.
సరే పెట్టేయండి.